కృష్ణప్రియ ఫారినర్స్ డ్రెస్ వేసుకొని బయటకు వచ్చేసరికి రాధ కృష్ణ వైపు అలానే చూస్తూ ఉంటాడు. రాధాగారు వెళ్దామా, మీటింగ్కి టైం అవుతుంది అని కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. రాధ మాత్రం కృష్ణ అడిగే మాటలను పట్టించుకోకుండా కృష్ణ వైపు చూస్తూ ఉంటాడు. రాధాగారు మిమ్మల్నే పిలుస్తుంది, వెళ్దామా అని చెప్పేసి కృష్ణ అడుగుతూ ఉంటుంది. పద అని చెప్పేసి రాధ అంటాడు. ఇంకా కృష్ణ అలా వెళ్తూ ఉంటే రాధ మాత్రం కృష్ణను చూస్తూ ఉంటాడు. రాధాగారు మీటింగ్కి టైం అవుతుంది, రండి వెళ్దాం అని చెప్పేసి కృష్ణ అనగానే ఇంకా రాధ కామ్గా వెళ్ళిపోతూ ఉంటాడు. రాధను అలా చూసిన శివప్రియ, హరిప్రియ, రాణెమ్మ నవ్వుకుంటూ ఉంటారు. మరోవైపు శేషు, రాధగారేంటి ఇంకా రాలేదు, బాసు టైంకి ఎప్పుడు కూడా అటెండ్ అవుతావు, ఈరోజు ఏంటి నువ్వు ఇంకా రాలేదు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో శేషు దగ్గరికి ఒక అతను వచ్చి, రాధా గోవిందం గారు ఎక్కడా, మీటింగ్కి టైం అవుతుంది, అసలే 100 కోట్ల ప్రాజెక్టు మనకి వాళ్ళు ఉట్టిగా ఇస్తారా ఏంటి, కనీసం టైం సెన్స్ ఉండొద్దా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మా బాస్ ఎప్పుడు కూడా టైం సెన్స్ని ఫాలో అవుతూ ఉంటారు, టైం కల్లా వచ్చేస్తారు, మీరు వెళ్ళి కూర్చోండి అని చెప్పేసి శేషు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాధ, కృష్ణప్రియ ఇద్దరు కూడా కారు దిగి వస్తూ ఉంటారు. ఇంకా శేషు కృష్ణను చూసి ఒక్కసారి స్టన్ అయి అలానే చూస్తూ ఉంటాడు. బాసు ఎవరు ఈ తెల్లతోలు పిల్లను ఇక్కడికి తీసుకొచ్చావు, మీటింగ్ కోసమని తీసుకొచ్చావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా కృష్ణప్రియ మాట్లాడుతూ ఉంటుంది. అది విన్న శేషు, ఇదేంటి బాసు ఈ అమ్మాయిని చూస్తే ఫారెన్ అమ్మాయిలాగుంది, మాట చూస్తేనేమో మన కృష్ణ మేడం లాగుంది అని చెప్పేసి శేషు అడుగుతూ ఉంటాడు. శేషు నేను మీ కృష్ణ మేడంనే, ఆ ఫారెన్ డెలిగేట్స్తో మాట్లాడటం కోసమని ఈ ఫారినర్స్ డ్రెస్ వేపించారు మీ సారు, చూడు ఎంత చండాలంగా ఉందో, నాకు అన్కంఫర్టబుల్గా ఉంది అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఏంటి బాసు కృష్ణ మేడంని ఇలా తయారు చేశావు అని చెప్పేసి శేషు అడుగుతూ ఉంటాడు. ఇంకా సోది ఆపు అని రాధ అనగానే, బాసు కృష్ణ మేడం ఈ రోజు నుంచి ఆఫీస్కి రాదన్నావు, మళ్ళీ వచ్చిందేంటి అని చెప్పేసి శేషు అడుగుతూ ఉంటాడు. నాకు కూడా అదే చెప్పారు శేషు, ఈ రోజు నుంచి నువ్వు ఆఫీస్కి రావద్దు అని, ఈరోజు వచ్చి ఆఫీసు నువ్వు లేకపోతే ఎలానో ఉంది, నాకు ఆఫీస్లో ఉన్నట్టే లేదు అని చెప్పేసి మీ బాసు బ్రతిమలాడారు, అందుకే వచ్చాను అని కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇంకా సోది ఆపమన్నానా శేషు, ముందు నేను తీసుకురమ్మన్న బొకే తీసుకొచ్చావా అని చెప్పేసి రాధా అడుగుతూ ఉంటాడు. ఇక రిసెప్షనిస్ట్ దగ్గర నుంచి శేషు బొకే తీసుకొని రాధా గోవిందానికి ఇస్తాడు. ఇక రాధా గోవిందం ఆ బొకేని తీసుకెళ్ళి ఫారినర్స్కి ఇచ్చి welcome చెప్తూ ఉంటాడు. ఇంకా ఫారినర్స్కి అర్థమయ్యేలా మన కంపెనీ గురించి డెమో ఇవ్వు, ఆల్రెడీ ప్రిపేర్ అయ్యానని చెప్పావు కదా అని చెప్పేసి రాధా కృష్ణప్రియకు చెప్తూ ఉంటాడు. Welcome to India madam అని చెప్పేసి రాధా గోవిందం ఫారినర్స్కి చెప్పి వెళ్ళి పక్కన కూర్చుంటాడు. ఇక కృష్ణప్రియ తను వేసుకున్న డ్రెస్ కంఫర్టబుల్గా ఉండకపోవడంతో ఫారినర్స్కి మీటింగ్ అనేది సరిగ్గా చెప్పలేక తడబడుతూ ఉంటుంది. అది చూసిన రాధ కోప్పడుతూ ఉంటాడు. చా, ఇలా చెప్తే గనక నాకు ఈరోజు ఈ ప్రాజెక్ట్ వచ్చినట్టే, అసలే 100 కోట్ల టర్న్ ఓవర్ ఉన్న ప్రాజెక్ట్ అని చెప్పేసి రాధ మనసులో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా రాధను చూసిన శేషు కూడా బాసే ఇంత టెన్షన్ పడుతున్నాడంటే ఈ ప్రాజెక్టు మాకు రానట్టే అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఫారినర్స్ అందరూ కూడా కృష్ణ చెప్తున్న డెమో చూసి ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడే కొంచెం బ్రేక్ తీసుకోండి, మళ్ళీ వస్తాను అని కృష్ణప్రియ పక్కకు వెళ్తుంది. ఇక రాధ కూడా కృష్ణ వెనకే వెళ్ళి, ఏం చేస్తున్నావు ఏంటి, నాకు ఎలాగైనా సరే ఈ ప్రాజెక్ట్ రాకూడదు అనుకుంటున్నావా అని చెప్పేసి రాధ అడుగుతూ ఉంటాడు. రాధ గారు, నాకు అసలు ఈ డ్రెస్ కంఫర్ట్గా లేదు, అందుకని చెప్పేసి నేను మీటింగ్ చెప్పలేకపోతున్నాను, డెమో ఇవ్వలేకపోతున్నాను అని కృష్ణ అంటుంది. ప్లీజ్ కృష్ణ అర్థం చేసుకో అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. మీకు ఎలాగైనా సరే ఈ మీటింగ్ ఈ డెమో నేను ఇస్తాను, కానీ ఈ డ్రెస్లో కాదు అని చెప్పేసి కృష్ణప్రియ రూమ్లోకి వెళ్ళి శారీ కట్టుకొని వస్తుంది. నువ్వు ఈ డ్రెస్లో డెమో ఇస్తావా, అయితే నాకు ఎలాగైనా సరే ఈ ప్రాజెక్ట్ రాదు అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. ఇంతలో ఇంకొక అతను వచ్చి, ఏంటి మేడం మీరు శారీలో డెమో ఇస్తారా, ఈ డెమో ఈ శారీలో ఇస్తే కనుక ఫారినర్స్ మనల్ని రిజెక్ట్ చేస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. లేదు, మీరెవరు ఎన్ని చెప్పినా కూడా నేను శారీలో అయితేనే డెమో ఇస్తాను అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తుంది. నువ్వు ఎవరు చెప్పినా కూడా వినేలా లేవు కదా, పద వెళ్దాం అని చెప్పేసి రాధ కోపంగా కృష్ణప్రియని తీసుకొని ఫారినర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా కృష్ణప్రియ ఫారినర్స్ దగ్గరికి వెళ్ళి డెమోని టకటకా చెప్తూ ఉంటుంది. ఇంకా ఫారినర్స్ కృష్ణప్రియను చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా కృష్ణప్రియ ఫారినర్స్కు ఆర్జే హోమ్ నీడ్స్ నుంచి చాలా క్వాలిటీ ఇంకా గొప్ప నేమ్ ఉందని చెప్పేసి ఫారినర్స్కి ఇంగ్లీష్లో చెప్తూ ఉంటే ఫారినర్స్ షాక్ అయ్యి కృష్ణ వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇక కృష్ణప్రియ చెప్తూ ఉన్న మాటలకు వాళ్ళు సంతోషంతో ఇంకా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా రాధా మాత్రం టెన్షన్ పడుతూ కృష్ణ వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఈరోజు నాకు ఈ ప్రాజెక్ట్ వస్తుందో రాదో అని చెప్పేసి రాధా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఫారినర్స్ లేచి నుంచొని కృష్ణప్రియకు క్లాప్స్ కొడుతూ ఉంటారు. మీరు చాలా బాగా డెమో ఇచ్చారు, కంగ్రాచులేషన్స్, మేము మీతో కలిసి బిజినెస్ చేయడానికి ఒప్పుకుంటున్నాము, ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తాము, మేము మీ డెమో గురించి చాలా సంతోషపడుతున్నాం అని చెప్పేసి ఫారినర్స్ చెప్తూ ఉంటారు. హార్టీ కంగ్రాచులేషన్స్ రాధా గోవిందం గారు అని చెప్పేసి ఫారినర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాధా కృష్ణప్రియ దగ్గరకు వెళ్ళి, కృష్ణ అసలు ఈ ప్రాజెక్ట్ మనకి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు, నీ శారీ చూసి వాళ్ళు మనల్ని రిజెక్ట్ చేస్తారేమో అనుకున్నాను అని చెప్పేసి రాధ చెప్తూ ఉంటాడు. Thank you so much Krishna అని చెప్పేసి రాధ చెప్పగానే, రాధా గారు వాళ్ళ సాంప్రదాయం వాళ్ళది, వాళ్ళు అమెరికాలో పుట్టి పెరిగారు కాబట్టి వాళ్ళు అమెరికన్ కోట్సు సూట్సు వేసుకుంటారు, కానీ మనది భారతీయ సాంప్రదాయం, మన భారతీయ సాంప్రదాయం ప్రకారం చీర కట్టడం అంటే చాలామంది అమెరికన్స్ కూడా ఇష్టము, కొంతమంది నేర్చుకుంటున్నారు మన సాంప్రదాయాలను, మన ఫుడ్ని ఇష్టపడే అమెరికన్స్ కూడా ఉన్నారు. అలాంటిది మన సాంప్రదాయాన్ని మన పద్ధతులను వదిలిపెట్టేసి అమెరికన్ కల్చర్లోకి వెళ్దాము అంటున్నారు, అది కరెక్ట్ కాదు అని కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అది విన్న శేషు కృష్ణప్రియకు క్లాప్స్ కొడుతూ ఉంటాడు. కృష్ణ మేడం, మీరు చెప్తుంది వింటుంటే నాకు కూడా ఈ ప్యాంటు షర్టు తీసేసి పంచ చొక్కా వేసుకోవాలనుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు పోలీసులు కొంతమంది పిల్లలను పట్టుకొని తీసుకెళ్తున్న ముఠాని తీసుకొని వస్తారు. ఇంతలో ఆ ఎస్ఐ కానిస్టేబుల్ను పిలిచి మీడియా వాళ్ళని పిలిపించారా, మీడియా వాళ్ళను తొందరగా వచ్చి వీళ్ళందరినూ బ్రేకింగ్ న్యూస్లో చూపించమని చెప్పండి, ఎవరైనా పిల్లలు మిస్ అయితే కనుక వాళ్ళు ఇక్కడికి వస్తారు అని చెప్పేసి ఎస్ఐ చెప్పగానే ఇక కానిస్టేబుల్ వెళ్ళి మీడియా వాళ్ళను తీసుకొని వస్తారు. ఇక మీడియా వాళ్ళు బ్రేకింగ్ న్యూస్లో చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడే తార ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడే మీరు చెప్పిన విధంగానే చేద్దాం అని చెప్పేసి తార ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా ఫోన్లో మాట్లాడుకుంటూ టీవీ స్విచ్ ఆన్ చేయడంతో బ్రేకింగ్ న్యూస్ అని వస్తూ ఉంటుంది. ఏంటా బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి తార చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మీడియా వాళ్ళు ఇలా చెప్తూ ఉంటారు, పిల్లలను పట్టుకెళ్లే ముఠాని కొంతమందిని గుర్తు తెలియని వ్యక్తుల్ని పోలీసులు పట్టుకున్నారు, సిటీ లోకల్ పోలీసులు పట్టుకున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే తారకు సడన్గా చంద్రవ్వ కనిపిస్తుంది. ఇదేంటి, సిటీ నుంచి దూరంగా వెళ్ళి బ్రతకమంటే ఈ చంద్రవ్వ సిటీలోనే ఎందుకు తిరుగుతుంది? ఇప్పుడు పోలీసులు వాళ్ళ తీరులో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే గనక నా పేరు బయటకు వస్తుంది, దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి తార టెన్షన్ పడుతూ శిఖరకు ఫోన్ చేస్తుంది. ఏంటి మేడం ఇలా ఫోన్ చేశారు అని శిఖర అడగగానే ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ వస్తుంది చూసావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏముంది మేడం బ్రేకింగ్ న్యూస్లో అని చెప్పేసి శిఖర అడగగానే పిల్లలను పట్టుకెళ్లే ముఠాని పోలీసులు పట్టుకున్నారంట అని తార చెప్పగానే దాంట్లో బ్రేకింగ్ న్యూస్ ఏంటి అని చెప్పేసి శిఖర అడుగుతూ ఉంటుంది. ఆ పిల్లల ముఠాలో చంద్రవ్వ ఇంకా హిమబిడ్డ కూడా ఉన్నారు అని తార చెప్పడంతో ఒక్కసారి శిఖర షాక్ అవుతుంది. నేను పోలీస్ స్టేషన్కు వస్తున్నాను, నువ్వు కూడా పోలీస్ స్టేషన్కు వచ్చే శిఖర అని చెప్పేసి తార ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే అక్కడి నుంచి తార వెళ్ళిపోగానే ఇంకా విష్ణుప్రియ వచ్చి టీవీ స్విచ్ ఆన్ చేస్తుంది. ఇక బ్రేకింగ్ న్యూస్ని విష్ణుప్రియ చూసి ఈ విషయాన్ని ఎలాగైనా కృష్ణకు చెప్పాలి అని మనసులో అనుకొని కృష్ణప్రియకు ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణ స్టాఫ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, ఫోన్ వస్తుంది, మాట్లాడొస్తాను అని కృష్ణప్రియ పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటక్కా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కృష్ణ ఏదో సిటీ లోకల్ పోలీసులు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తుల్ని పట్టుకున్నారంట, వాళ్ళ దగ్గర పిల్లలు కూడా ఉన్నారంట, వాళ్ళు పిల్లలను పట్టుకెళ్లే ముఠానని అనుకుంటున్నారంట, బ్రేకింగ్ న్యూస్ వస్తుంది అని విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. వాళ్ళల్లో హిమబిడ్డ కూడా ఉండి ఉండొచ్చు, ఒక్కసారి పోలీస్ స్టేషన్కు వెళ్ళిరా కృష్ణ అని విష్ణుప్రియ చెప్పగానే సరే అక్క ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పేసి కృష్ణప్రియ ఆటోలో బయలుదేరుతుంది. మరోవైపు తార కూడా పోలీస్ స్టేషన్కి కారులో బయలుదేరుతుంది. చంద్రవ్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా పోలీసులు అక్కడ ఉన్న ఒక్కొక్కరిని కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఒరే ఈ పాప ఎవరు అని చెప్పేసి ఒక అతన్ని అడుగుతూ ఉంటారు. ఆ పాప నా పాపే అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. అయితే నీ ఐడి కార్డ్ ఏది అని చెప్పేసి పోలీసులు అడగగానే అతను ఐడి కార్డు చూపిస్తూ ఉంటాడు. మరి పాప ఆధార్ కార్డు ఏది అని చెప్పేసి పోలీసులు అడగగానే పాపకి ఇంకా ఆధార్ కార్డు తీయలేదండి అని చెప్తూ ఉంటారు. నువ్వు నిజం చెప్తావా లేకపోతే ఈ లాఠీలు ఇరక్కొట్టమంటావా అని పోలీసులు అడగడంతో ఇక చంద్రవ్వ అమ్మో ఈ పోలీసులకి ఇప్పుడు దొరికితే నేను బయటపడిపోతాను, ఈ పోలీసుల దగ్గర నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని చంద్రవ్వ టెన్షన్ పడుతూ ఉంటుంది.
అప్పుడే చంద్రవ్వ చేతిలో ఉన్న బాబు ఏడుస్తూ ఉంటాడు. సార్, బాబు ఏడుస్తున్నాడు, ఏడ్చి ఏడ్చి గొంతు ఎండిపోయేలా ఉంది, కనీసం నీళ్లతోనైనా గొంతు తడుపుకొని వస్తాను అని చంద్రవ్వ అడుగుతుంది. సరే వెళ్ళు అని ఎస్ఐ చెప్పగానే ఇక చంద్రవ్వ అక్కడి నుంచి చిన్నగా తప్పించుకుంటుంది. బయట ఉన్న కానిస్టేబుల్ ఎక్కడికమ్మా అని చెప్పేసి అడగగానే ఎస్ఐ గారు నన్ను వెళ్ళిపోమన్నారు అని చంద్రవ్వ చెబుతుంది. ఇక ఇంతలో కానిస్టేబుల్ ఎస్ఐ గారు ఆవిడ తప్పించుకొని పారిపోతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో నా మొహం చూడటం ఎందుకు, ఆవిడ వెనక పరిగెత్తు అని చెప్పేసి ఎస్ఐ చెప్పగానే ఇక కానిస్టేబుల్ చంద్రవ్వ వెనక పరిగెడుతూ ఉంటారు. ఇక ఇంతలో కృష్ణప్రియ పోలీస్ స్టేషన్కు వస్తుంది. సార్, కొంతమంది పిల్లల్ని ఎత్తుపోయే వాళ్ళను పట్టుకున్నారంట కదా, వాళ్ళల్లో ఎవరైనా బిడ్డలను కొన్న వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, అందరూ కూడా పిల్లల్ని దత్తత తీసుకున్న వాళ్ళే ఉన్నారు, ఆల్రెడీ ఇప్పుడే ఎంక్వైరీ చేశాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పేసి కృష్ణప్రియ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో తారా శిఖర ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కు వస్తారు. ఇంకా ఎస్ఐ దగ్గరకు వెళ్ళి, సార్ మీరు కొంతమంది పిల్లలను ఎత్తుకుపోయే వాళ్ళని పట్టుకున్నారంట కదా, వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసి తారా శిఖర ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. వాళ్ళని ఇప్పుడే ఎంక్వైరీ చేసి రిపోర్ట్ కోసం అటువైపు నుంచోబెట్టాము, అదిగోండి వాళ్లే అని చెప్పేసి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళనందరినీ కూడా తారా శిఖర ఇద్దరు చూసి వాళ్ళల్లో చంద్రవ్వ లేదేంటి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో అదేంటి సార్ ఇంక ఇంతేనా అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. వీళ్ళే కాదు ఇంకొక ముసలావిడ కూడా ఉంది, ఆవిడ మా కళ్ళు కప్పి పారిపోయింది, ఆవిడని ఎలాగైనా పట్టుకుంటాం అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మీరెందుకు వచ్చారు మేడం, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి ఎస్ఐ అడగగానే మా పాప బాబు కూడా తప్పిపోయాడు, వాళ్ళల్లో ఎవరైనా మా పాప బాబు ఉంటాడేమోనని చూడటానికి వచ్చాను అని తార చెప్తుంది. బహుశా ఆ ముసలావిడ దగ్గర ఉన్నది మీ బాబేనేమో అని చెప్పేసి ఎస్ఐ అనగానే మేము టీవీలో చూసాము, వాళ్ళు వేరు అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది.